హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి రాగానే ఇంకా మా అమ్మ అంది మినప్పప్పు అండి అమ్మ గారెలు పోయి, ఇంకా ఇక్కడ మా నాయనమ్మ ఏం చేయలేదు కదా, ఇంటికి పోయి గారెలు చేసుకొని ఇంకా సాయంత్రం నాకు కూడా పంపిమంది. సరేనా? గారెల కాంబినేషన్ ఏంది మరి? చికెన్ కూడా తెప్పియండి.
తెప్పి మీరు మా మినపప్పుగా,
అయితే
మీరు చికెన్ తెప్పియండి.
సరే. ఇంక ఇగండి, ఇంకా మా అమ్మ వాళ్ళు ఏమో ఇంక మినపప్పు తెచ్చుకుంది. పొట్టున్న మినపప్పు అయితే చాలా బాగుంటాయి. ఇంకా అలానే బావకి మా అమ్మకి అని చెప్పేసి ఈరోజు అయితే గారెలు చేయబోతున్నాను. ఇంకా దీంట్లో మా అమ్మ చికెన్ తెప్పిమంటుంది కానీ ఆయనకి మా నాన్న చూద్దామండి చికెన్ తీసుకొస్తాడు, లేకపోతే మనమన్న తీసుకొద్దాం. ఇంకా సరేనండి, ఇంక మినపప్పు అయితే నానబెట్టేసుకొని సాయంత్రం మూడు గంటల కాడి నుంచి అయితే గారెలు అయితే చేసుకుందాం. సరే మరి సాస్ కాడికి ఎవరు పోయారు?
పిచ్చం పోయింది.
పిచ్చం పోయిందా? సాస్ బాబు ఇక్కడేనండి, స్కూల్కి వెళ్ళాడు. ఒక రోజు అయితే ఇంక సాస్ బాబు కూడా అసలు స్కూల్ ఎలా ఎలా చేస్తాడు అని చెప్పేసి చూపిస్తానండి. మాకైతే టైం కుదరట్లేదు వాడి దగ్గర ఉందామంటే. సరే మరి తిన్నావు? మరి నేను వెళ్ళొస్తా మరి.
తిన్నాను.
పోయి సుహాసిని నిద్రపోతుంది, బావ కూడా సుహాసిని కాడ ఉన్నాడు. ఇంకా నేనేమో మినపప్పు పై నానబెట్టేసుకొని ఇంక సాయంత్రం మూడు గంటల కాడి నుంచి అయితే గారెలు చేసుకుందామండి. త్వర పోయి గారెలకి అయితే నానబోద్దామండి. మా పల్లెటూరులో అయితే అంత సైలెంట్గా ఉంది, అందరూ మెరగాల పోయారు. నన్ను చూసి అయితే మా ఫ్రెండ్లు ముసుగు కప్పుకున్నారు. హాయ్ బోలో. సరేనండి, ఇది వచ్చేసి మా అన్నయ్య ఇల్లు, అందరు పనికి వెళ్ళారండి. అమ్మమ్మ హాయ్ చెప్పు. హాయ్. ముసలోళ్ళు పిల్లలేనండి ఇంటికాడ ఉండేది, ఆ నాసమంటలు బాలింతలు ఇంటికాడ ఉంటారు. హాయ్ చెప్పండి వదినలు అక్కాయలు. సరేనండి, వాళ్ళైతే మొహమాట పడుతున్నారు. మనమైతే పోయి గారెలు చేసుకొని వాళ్ళకొక్కడు కూడా ఇక్కడ తిందాం. మన ఇంటికి అయితే వచ్చామండి. బండి అయితే బాగా చట్నీ పెట్టాడు, ఇంట్లో పెట్టమని చెప్పాలి, ఎండ వస్తుంది. సుహాసిని లేచిందో ఏమో మరి. ఇప్పుడైతే పన్నెండు అయిందండి. నేను అమ్మోళ్ళ ఇంటికాడ నుంచి పోయేటప్పుడేమో అమ్మ ఎక్కడి నుంచి అమ్మోళ్ళ ఇంటికాడికి వెళ్ళేటప్పుడేమో పన్నెండు అయింది. బావ అన్నాడు పన్నెండు ఇరవై కల్లా ఇంటికి వచ్చేయాలి, మళ్ళీ మినపప్పు నానం అన్నాడు. ఇంకా పోయి ఇంకా అమ్మకాడ ఆ మాట ఈ మాట మాట్లాడుకొని ఇంకా మినపప్పు అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడేం పన్నెండున్నర అయింది టైము. మినపప్పు తీసుకొచ్చా, అమ్మంది మినపప్పు ఇంక ఇప్పుడు పోసుకో, ఇప్పుడు పోసుకొని ఇంకా రెండు మూడింటప్పుడు చేసుకో బాగుండిద్ది అని చెప్పింది.
ఉమ్. ఉమ్. ఆ పని చెయ్యి.
సరే మరి త్వర త్వరగా అయితే మినపప్పు అయితే నానబెడతానండి. సుహాసిని నిద్రపోతుంది.
ఇంకా మనం విత్తనాలు అవి చల్లేసాం కదండి, ఇంకా వాటరింగ్ చేయాలి. మళ్ళీ మినపప్పు నానబెట్టేసి దొర దొరగా అయితే ఇంక ఇవి కూడా నానబెట్టేసి వాటరింగ్ చేసేసి ఇంకా బయట కాస్త అవి మొత్తం ఊడ్చేసుకోవాలి. ఇవాళ కల్లాపు చల్దాం అనుకుంటున్నాను. ఇవాళ చల్లితే చల్లుతాను, లేకపోతే శనివారం కదండి రేపు, రేపు అన్న చల్లుతానండి. సరేనా? సాసు వచ్చేలేకే గారెలు అయితే చేసి పెడదాం. ఇంకా వీలుంటే చికెన్ అయినా తెచ్చుకుంటాం, లేకపోతే చట్నీ ఏం చేసుకుని తింటామండి. సరేనా? నీళ్ళు అయితే తెచ్చుకున్నానండి. ఇంకా మినపప్పు అయితే ఉన్నాయి కదా, ఇంకా అమ్మ చెప్పింది సాలు పోసుకోమ్మా అంది. నేనైతే ఇంక ఈ చెమ్ముతో కొలతేసుకొని ఈ చెమ్ము నిండా పోస్తాను. చెమ్ము నుండి అయితే తీసుకున్నాను కదండి, ఇంక పోసుకున్నా. ఇవైతే బాగా మూడు గంటల సేపు అయితే బాగా నానబెట్టేసుకోవాలండి. నానబెట్టేసుకొని పొట్టు లేకుండా శుభ్రంగా కడిగేసుకుందాం. ఇంక ఇలా గుండ్లు మినపప్పు కాడికి పొట్టున్న మినపప్పు అయితే గారెలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంక మొత్తం మొత్తం అయితే బాగా నానిన తర్వాత కడిగేటప్పుడు చూపిస్తాను. ఇంకా మినపప్పు అయితే బాగా నాని కదండి. మా నాన్న అయితే ఇంకా బియ్యం కడిగి పెట్టిన నీళ్లు బియ్యం కడగటానికి నీళ్లు కింద ఉంచినా కానీ ఊరుకాడండి. అదే ఇంక ఈరోజు అమ్మ ఇలా మినపప్పు తీసుకెళ్ళి గారెలు చేసినాను మా అమ్మ మా నాన్నతో చెప్పింది అనుకో, మా నాన్న ముందు గారెలు చేసిందా అన్న ఆలోచిడండి, వాటర్ కింద ఉంచిందా అన్న ఆలోచిస్తాడు. అందుకని చెప్పేసి మా నాన్న అరుస్తాడని చెప్పేసి మా అమ్మ వాళ్ళకి బర్రెలు ఉన్నాయి కదా, బర్రెలు తాగుతాయండి. వాటర్ అయితే బకెట్లో ఉంచుతున్నాం. పాలిచ్చే బర్రె పాలిచ్చే బర్రెగొడ్లకి అయితే ఇంక ఇలా కుడితి నీళ్ళు అంటే బియ్యం కడిగిన నీళ్ళు కానీ మినపప్పు కడిగిన నీళ్ళు కానీ తాగితే పాలు బాగా ఇస్తాయండి. పిల్లలు హాయ్ చెప్పండి.
హాయ్
ఏంటి
చేపలు, బుద్ధ చేపలు, చేపలు పిల్లలు
చేపలా ఏడ పట్టారా?
చెరువులు.
చిన్న చేపలే కదరా, ఇవి పెంచుకుంటాం అయ్యి.
హాయ్ హాయ్, పేర్లు చెప్పండి అందరూ.
హాయ్. ఇంక చెప్పొద్దులే, రోజు చదువుతున్నారుగా వాళ్ళు తెలుసులే ఇంకా.
దీంట్లో పెట్టి పోవాలి. సరే, bye bye bye
bye bye bye, మళ్ళీ కలుద్దాం.
bye.
See you tomorrow.
ఇంకా అలానే మినప్పప్పు మొత్తం అయితే తెల్లగా వచ్చేంత వరకు అయితే ఇంకా శుభ్రం కడిగేసుకొని వాటర్ అయితే ఇంకా బకెట్లో ఉంచేసుకున్నాం. చూడండి చుక్కు వాటర్ పోయకుండా ఇంకా చికెన్లో ఉన్న వాటర్కే చూడండి ఎంత బాగా ఉడికిందో చికెన్ అయితే. మనకి గారెలు చేసుకుంటున్నాం కదా, ఇంక ఇప్పుడైతే ఇంక మనకైతే కొంచెం గ్రేవీగా ఉండటానికి వాటర్ పోసుకుందాం. ఇంకా ఈ ఐదు నిమిషాలు అయితే బాగా ఉడకాలి. ఉడికేంత వరకు అయితే మూత పెట్టేసుకుందాం.
మినపప్పు అయితే మొత్తం శుభ్రం కడిగేసానండి. ఇంకా అక్కడక్కడ పొట్టు ఉంది, ఎందుకంటే మనం చేలో పండించుకున్నాయి కదండి. ఇంకా అక్కడక్కడ మా అమ్మోళ్ళు ఇంకా తిరగలకి వేసేటప్పుడే ఇంకా గుండ్లు పడ్డాయి, తిరగలో తిప్పేసేటప్పుడే. ఇంకా అందుకని చెప్పేసి అక్కడక్కడ పొట్టు పడుతున్నాయి. మనం చేలో పండించుకున్నాయి అలానే ఉంటాయండి, కొట్లో కొనుక్కున్నాయి అయితే తెల్లగా ఉంటాయి. ఇవి బాగుంటాయండి గారెలకైతే. ఇంకా ఈ గారెలోకి కాంబినేషన్గా చికెన్ కర్రీ అయితే కట్టెపొయ్యి మీద అయితే చేస్తున్నానండి. కర్రీ కూడా బాగా ఉడుకుతా ఉంది. మినపప్పు శుభ్రంగా కడిగేసుకున్నాను కదా, మిక్సీ పట్టేసుకున్నా. ఈ సన్నగా దారి పట్టేసిందండి. ఇంకా దా రోడ్డుకైతే శుభ్రంగా గాలి చేసుకుందాం, రాళ్ళు ఉంటాయి. ఇంకా సాస్ బాబు ఏమో స్కూల్కి వెళ్ళాడండి. ఇంకా అదిగోండి మా పెద్దమ్మ అంటే అంగన్వాడీ టీచర్ అయితే తీసుకొని వస్తుంది. ఎందుకమ్మా నీ కాడుంటే మాకు దిగులేదా? ఇది నీకోసం అమ్మా. గారెలకైతే పిండి అయితే కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం బాగా వరగ్గా అయితే మిక్సీ అయితే పట్టేసానండి. ఇంకా అదే విధంగా ఇంకా కష్ట ఉన్నాయి, ఇంకా వాటిలోనే పచ్చిమిరపకాయలను ఇంకా అల్లం వేసి మిక్సీ అయితే పట్టేస్తాను. పచ్చిమిరపకాయలు అల్లం అయితే ఇంకా మళ్ళీ వీటిలోనే ఇంకా పిండిలోనే కలిపేసి మిక్సీ పట్టేస్తానండి. లాస్ట్ ఏమో ఉల్లిపాయలు కరివేపాకు ఇంకా అదేమో పిండిలో వేసి కలుపుకుందాము, సరేనా? మొత్తం అయితే ఇంక ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటాను. ఓకేనండి, గారెల పిండి అయితే మొత్తం అయితే మిక్సీ పట్టేసాను కదా. ఇంక ఉల్లిపాయ కరివేపాకు కొత్తిమీర కూడా మొత్తం కట్ చేసుకున్నాను. ముందుగా అయితే ఇంకా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత కొత్తిమీర ఉల్లిపాయ కరివేపాకు వేసుకొని మొత్తం కలిపేసుకుందాం అండి పిండి అయితే. మిరపకాయలను ఇంకా అల్లం అయితే ఇంకా పిండిలోనే మిక్సీ పట్టేసాను. ఇంకా ఈ మొత్తం కలిపేసుకొని ఇంకా పొయ్యి మీద మంట అయితే బాగా మండుతూ ఉందండి. ఇంకా ఆయిల్ వేడి చేసుకొని గారెలు చేసేసుకుందాం. ఇంకా మనకి గారెలకు అయితే ఇంక ఈ రకంగా ఉండాలండి. పిండి మరీ గట్టిగా కాకుండా జావుగా కాకుండా మనం అయితే మీడియంగా కలిపేసుకున్నాం. మనకైతే ఇంక ఈ రకం సరిపోయింది. త్వర త్వరగా అయితే పొయ్యి గారెలు వేసుకుందామండి పొయ్యి మీద అయితే.
రాజ్కుమారి, గ్యారెలు ఎంతవరకు వచ్చినాయి?
బావా అయిపోకొచ్చినాయి బావా.
ఒక ఆయన వేసావా లేదా?
ఒక వాయి వేసినా ఇంకో వాయి అయిపోతుంది.
వేసావా? చాలా బాగున్నాయి రాజీ. ఏంది ఎలాగుండి?
పిండి కొంచెం జావ అయితే రవ్వ వేసిన వేయొచ్చు, బాగుంటుంది.
రవ్వ కూడా వేయవచ్చా? రవ్వ వేస్తారు కొంతమంది, అలానే గోధుమ పిండి కూడా వేస్తారు కదా కొంతమంది.
గోధుమ పిండి కూడా వేస్తారు. నేను ఎందుకంటే రవ్వ వేసిన కొంచెం మనకైతే బాగా అవపడతాయని చెప్పేసి క్రిస్పీ క్రిస్పీగా వస్తున్నాయి.
క్రిస్పీ క్రిస్పీ లాగా ఉంటాయి.
అదే కాకుండా అప్పుడు ఎప్పుడు చూసినా కానీ కవర్తో చేసేదాన్ని గారెలో, ఇప్పుడైతే కొత్తగా ట్రై చేస్తున్నా.
అదేంది ఎలాగ వేసావు?
ఇలాగైతే ఎమ్మటెమ్మటనే అవుతుంది.
అవునా, చేయగలట్లేదా?
ఇదిగో చూపిస్తా. ఆహా,
జాగ్రత్త చేయి.
ఇలా పెట్టుకుంటే అదే వేడికి ఊడిపోద్ది. అలా మొత్తం అయితే ఇంకా అలా చేసేసుకోవాలి.
ఊడిపోయింది కదా. ఆహా,
ఇలాగైతే ఎమ్మటనే పని అవుతుంది.
భలే ఉంది, బాగా పడుతున్నాయి. ఇంతగాని చట్నీ వేసావు ఇవి కూడా.
అవి కూడా అంతే వేసిన.
పొయ్యి కూడా బాగా మండుతుంది.
గాలి తోలుతా ఉంది.
కొంచెం మంట తగ్గి, మరి మంట ఎక్కువైతే
సరే బావా.
మాడిపోతాయి, లోన ఉడకదు. లో ఫ్లేమ్లో ఉండాలి ఎప్పుడైనా, సరేనా?
సరే సరే. పిల్లలు ఏం చేస్తున్నారు చూడుకో.
పిల్లలు ఆటాడుకుంటున్నారులే కానీ గారెలు మాత్రం బాగా వేస్తున్నారు రాజీ, భలేగా ఉంది.
ఎమ్మటనే పడిపోతున్నాయి.
బాగా ఆడుతున్నాయి రాజీ.
కట్టెలు పోయి కదా మంట నాలుగు పక్కల బాగా తగులుతుంది.
గాలి ఇక్కడే చుట్టేస్తుంది రాజీ.
అవును బావా.
అయినాయా? సూపర్. చాలా బాగా వచ్చినాయి. రూపం లేవు కానీ బాగుంటాయి.
అరే రోప్ ఎందుకు లేదా?
సరే బాగానే ఉండాలి. చాలా బాగా వచ్చినాయి. సరే కానీ మరి దీంట్లో కాంబినేషన్ వచ్చేసి చికెన్ కూర ఉండాక ఎందుకు ఏడుతున్నావు?
చికెన్ కర్రీ చేసిన
తిందులో చికెన్ కూర తెచ్చింది నీకోసమేగా.
పొగ వస్తుందిలే.
సరే తొందరగా కానీ మరి.
సరే
జాగ్రత్త పోయి కాడ, నేను పిల్లల్ని చూసుకుంటా ఉంటాను.
సరే సరే
ఓకేనండి, గారెలు మాత్రం చూడండి రవ్వ గారెలాగా సూపర్గా ఉండే రవ్వ గారెలే. అంటే ఇంకా గో మనకి జావైనప్పుడు గోధుమ పిండి కానీ రవ్వ కానీ మనం కలుపుకొని చేసుకుంటే ఇలా గట్టిగా పిండి గట్టిగా ఎద్ది తర్వాత మనకి గారెలు ఇలా మోడలు వస్తాయి, కొత్త మోడలు.
వేసుకోవచ్చు. అడ్డు నాన్నగారు
చాలా బాగా వచ్చినాయి చిల్లు గారె. రాజకుమారి, గారెలు చేయడం అయిపోయిందా?
బావా కొద్దిగా ఉంది బావ, పిండి అయింది, కొంచెం ఉంది పిండి.
రవ్వ గారెలు అవ్వచ్చిందా? సరేగానే పిల్లలు ఏడుస్తున్నారు, ఒక నాలుగు వేస్తే పిల్లలకి పెడతాను సాజుబాబుకి సుహాసినికి.
తీసుకొని వెళ్ళి బావ, నా చేయి బాగాలేదు.
సరే నేను వేసుకున్నానా?
నా ఎస్
ఓకేనండి, చిల్లు గారెలు సూపర్గా ఉండే. నాలుగు గారెలు వేసుకుందాం, చిన్నపిల్లలు ఏడుస్తున్నారు సాజుబాబు గారు.
డబ్బులు కట్టెళ్ళు.
ఎంత గారెకి?
గ్యార ఐదు రూపాయలు.
నాలుగు గారెలు ఇరవై రూపాయలు ఇస్తారు అట్టయితే. దీనిలో కాంబినేషన్ వచ్చేసి ఏంది? కాంబినేషన్ వచ్చేసి
చికెన్ గ్రేవీ, చికెన్ గ్రేవీ వంద రూపాయలు.
ఓకేనండి, సూపర్గా ఉంది. కుమారి ఆంటీలా మాట్లాడుతుంది థౌజండ్ అని చెప్పేసి, రెండు లీటర్లతో థౌజండ్. ఓకేనండి, ఇంకా సూపర్గా ఉంది. దీనిలో కాంబినేషన్ వచ్చేసి ఇంకా రాజకుమారి ఇంకా చికెన్ చికెన్ కర్రీ చేసింది, అది కూడా చింతపులుసుతో చాలా బాగా చేసింది. ఇంకా ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను, కావాలని చూడండి, మన ఛానల్లో ఉంది. ఓకేనా? ఇంకా రాజకుమారి రెడీ చేసిన సిద్ధంగా ఉన్న కర్రీ అయితే ఇదండి. కొంచెం చింతపు చింతపులుసును అలానే నిమ్మకాయ, రెండు నిమ్మకాయలు పిండి కలిపి చేసింది మాట. ఇంకా మరి ఘాటుకు కాకుండా ఇంకా కొంచెం పుల్ల పుల్లగా కొత్త ట్రై చేసింది, చాలా బాగుంది. ఎందుకండి అంటే కేరళలోకి చారు ఉంటేనే బాగుంటుంది కదా. ఓకే, రెండు ముక్కలు ఒక గంట చారు. ఓకే, సుహాసిని ఒక గారె తింటా ఉంది, సుహాసిని తింటా ఉందండి. అలానే ఇంకా సాస్ బాబు, అరే రా రా సాస్ బాబు దాదిందరా. ఇంకా రాజకుమారి కాడికి వద్దామండి. ఇంతగాంచి మధ్యాహ్నం చేయని తినలేదు, ఆకలి ఆకలి అంటా ఉంది. ఇంకా రాజకుమారి ఒకటి ఒకటి తినిపిద్దాము. కొంచెం ముక్క తీసుకొని కొంచెం చారు. ఇదిగో రాజీ, ఎలాగుంది?
బాగుంది.
సూపర్. సాస్ బాబు ఇదిగో తిందాం రా రా. సర్లే సాస్ బాబు తర్వాత పెడతాను. ఓకేనండి, ఇంకా గారెలు మాత్రం చాలా బాగుంది, రవ్వ గారెలు అని చెప్పేసి కొత్తగా. ఇంకా మీరు ట్రై చేయండి. దానిలో కాంబినేషన్ వచ్చేసి దానిలో కాంబినేషన్ వచ్చేసి ఇంకా చికెన్ కర్రీ. రాజు చెప్పింది కదా సూపర్గా ఉందని, మనం టేస్ట్ చేద్దాం. బాబా సూపర్ సూపర్.
అవును.
పొయ్యి మీద గారెలు అవుతున్నాయి, ఒక పక్క తినటం కూడా అవుతా ఉంది. ఇదిగో బాగుందా? ఓకేనండి, ఇంకా ఈ వీడియో ఎలాగని చెప్పేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ bye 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 like.
Bye bye.